అందరికీ వందనాలు. ఈరోజు ఈ యొక్క వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణమును బట్టి చాలా బాధాకరంగా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మొట్టమొదట దైవజనులు కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ ఉన్నాను. తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రవీణ్ గారి యొక్క హత్య అనక అది ఖచ్చితంగా ఆ ఫోటోలు చూసినప్పుడు అది యాక్సిడెంట్ కాదు అని ఈజీగా అర్థమవుతూ ఉంది. ఒకవేళ రాజకీయం ఉపయోగించి రాజకీయాన్ని అడ్డు పెట్టుకొని ఒకవేళ ఆ రిపోర్ట్స్ ఏమన్నా తారుమారు చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి శిక్షకు పాత్రులు అవుతారు. ఎందుకంటే మంచి దైవజనులు, ఆత్మీయమైన దైవజనులు, ప్రతిదాన్ని కూడా సూటిగా ఖండించగలిగే దైవజనులు. అటువంటి వారిని అది మర్డర్, హత్య చేసి దాన్ని యాక్సిడెంట్గా క్రియేట్ చేసిన వారిని దేవుడు ఎప్పటికీ విడిచిపెట్టడు. ఇది మాత్రానికి వాస్తవం. అయితే చాలామంది అనుకుంటున్నారు, మతోన్మాద శక్తులు ఏమనుకుంటున్నారంటే క్రైస్తవుల్ని వరుస ఇట్లా చంపుకుంటూ వస్తే వాళ్ళు ఏమి చేయలేరు అని ఒకవేళ వాళ్ళు అపోహలో పడిపోతున్నారు. ఖచ్చితంగా చెబుతా ఉన్నాను, ఆయనది గనక హత్య అని తెలిస్తే మాత్రానికి రాష్ట్రములో ఖచ్చితంగా అల్లకొల్లాలు జరుగుతాయి. ఎందుకంటే క్రైస్తవ్యాన్ని ఓపిక పెట్టే వరకే క్రైస్తవులు ఓపిక పడతారు. ఆ క్రైస్తవ్యము ఓపిక పట్టిందని చెప్పేసి ఓపికగా ఉంటున్నారు, సహనంగా ఉంటున్నారు. వీళ్ళేం చేయలేరులే అని గనక మీరు అలాగనే రెచ్చిపోతే గనక ప్రతి జిల్లాలో ఉన్న క్రైస్తవ్యాన్ని పురుకొల్పుతాం అందరం కూడా. గొప్ప గొప్ప దైవజనులు, ఆయా మన ఫెలోషిప్లు అధ్యక్షులు, నాయకులు చాలామంది స్పందించారు. వాళ్ళని బట్టి ప్రత్యేకమైన వందనాలు. మేము కూడా తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కూడా ఖండిస్తున్నాను ఈ విషయాన్ని. రిపోర్టు వచ్చినప్పుడు గనక తప్పకోకుండా దీన్ని పరిణామం ఏరే ఉంటుంది, ఎవరిని కూడా ఇడిచిపెట్టేది ఉండదు. ఖచ్చితంగా చెప్తున్నాం కదా, మీరు ఒకళ్ళు మీ వెనక అధికార పార్టీ వాళ్ళు మిమ్మల్ని ప్రోత్సహించి పోషించినప్పటికీ అయినా కూడా ఇవాళ దత్తే రేపటికి రెండండి, అయినా కూడా భయపడేది ఉండదు. చెబుతున్నారు, మీరు ఎంతమందిని చంపుకుంటూ పోతారో చంపుకుంటూ వెళ్ళండి, నో ప్రాబ్లం. మాకు ఒక నిరీక్షణ ఉంది, పరలోక రాజ్యం వెళ్తామని ఒక నిరీక్షణ మాత్రం మాకున్నది. ఖచ్చితంగా చెబుతూ ఉన్నాము, ఈరోజు పగడాల ప్రవీణ్ గారి యొక్క హత్య వెనక ఖచ్చితంగా మత ఉన్మాదుల హస్తం ఉంది. దాని వెనక అధికార పార్టీ వల్ల హస్తాలు కూడా కంపల్సరీగా ఉండకుండా పోవు. చెప్తున్నాను కదా, మీరు ఒకవేళ క్రైస్తవులని ఇలాగనే చేస్తాము అని అనుకుంటే మాత్రానికి ఖచ్చితంగా మీకు ఒక తీర్పు ఉంటుంది. ఒకరోజు మీకు కూడా ఘోరంగా ఘోరమైన సావు చచ్చే రోజులు మీకు కూడా వస్తాయి. చెప్తున్నాను కదా, ఖచ్చితంగా చెప్తున్నాను. క్రైస్తవుల జోలికి వస్తే మీ కుటుంబాలు చెల్ల చెదురైపోతాయని నేను ఖచ్చితంగా దైవ సేవకుడిగా నేను ప్రేరేపించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే క్రైస్తవుల జోలికి వచ్చిన అలనాడు క్రీస్తు పూర్వం నుండి కూడా దేవుని బిడ్డలైన దేవుని ప్రజల మీదకి వచ్చిన వాళ్ళు ఎవరు వర్ధిల్లలేదు, వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. మీరు అనుకుంటున్నారు మీ వెనక ఒకవేళ అధికార పార్టీ వాళ్ళు అస్తమం మీకు ఉండి ఉండవచ్చేమో కానీ మా పక్షాన దేవుడు ఉన్నాడు. ఈరోజు ప్రవీణ్ పగడాల గారు చంపేసినంత లోపల మీరు విజయ పతాకం ఎగరేసినట్టు కాదు, ఖచ్చితంగా మీరు అనుభవించాల్సి ఉంటుంది. అది గనక హత్య అని తెలిసినప్పుడు ఉంటుంది. ఇక రాష్ట్రంలో అల్లకులాలు ఖచ్చితంగా మేము మత పెద్దలుగా మా తరపు నుంచి ఖచ్చితంగా మేము ప్రవీణ్ గారి యొక్క హత్య వెనక ఖచ్చితంగా మేము అందరం స్పందిస్తాము. క్రైస్తవ్యం మందిరాలలో ఉన్న విశ్వాసులతో సహా దీని మీద ఖచ్చితంగా మేము భారీ ఎత్తుగానే దీన్ని తీసుకొస్తాము. మీరు అనుకుంటున్నారు రాష్ట్రాలు రాష్ట్రాలు ఖచ్చితంగా క్రైస్తవ్యం అంటే ఏందో ఖచ్చితంగా ఈసారి తెలియజేస్తాము. మేము ఓపిక చేసే వరకు ఓపిక చేశాము, ఇప్పటి నుంచి చేయటం అంటే కుదరదు. మీరు అనుకుంటున్నారు అలనాడు ఇప్పుడు మీరు చేసేది పెద్ద విషయం కాదు, మీరు పెద్ద మనగాళ్ళని మీరు ఎర్రవీగుతున్నారేమో కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు మరణించడానికి కూడా మీలాంటి మత స్వార్థ పరులైన వాళ్ళు, మత పిచ్చు కలిగిన వాళ్ళు, లేకపోతే రాజకీయ పిచ్చు కలిగిన వాళ్ళు యేసు ప్రభుని సిలువనేశారు. ఈనాడు ఆ ప్రవీణ్ పగడాల గారిని వేయడం పెద్ద విషయమేమి కాదు. అయినప్పటికీ మాకు నిరీక్షణ ఉంది. ఆది అపోస్తుల కాలంలో కూడా ఉన్నదున్నట్టు ప్రకటించినందుకు వీళ్ళని జైల్లో పెట్టారు. అప్పట్లో ఉన్నదాన్ని ఉన్నట్టు ముక్కుసూటిగా మాట్లాడే వాళ్ళే క్రైస్తవులు. మీలాగా మనసులో ఒకటి పెట్టుకొని కుటుంబాలు కుటుంబాలు పాడు చేసే అలవాట్లు ఆ క్రైస్తవ్యానికి ఉండవని ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నేను చాలా మంది మత ఫెలోషిప్ అధ్యక్షులు, నాయకులను బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. కానీ ప్రవీణ్ గారి యొక్క హత్య వెనక ఉన్న ఆ బాధాకరమైనది నిజంగా గొప్ప దైవజనులను కోల్పోవడం నిజంగా ఇది క్రైస్తవ్యానికి తీరని లోటు. ఇంకోటి ఏంటంటే అటువంటి భక్తిపరులైన దైవజనులు ఉండడము రాష్ట్రానికి ఆశీర్వాదకరం. భక్తిపరులైన వాళ్ళు ఉండడము దేశానికి ఆశీర్వాదకరం. మీరు అనుకుంటున్నారు ఆ క్రైస్తవ్యము లేకపోతే ఖచ్చితంగా చెబుతున్నాను దేశమంతా చీకట్లో కలిసిపోతుంది. ఆకాశంలో పురుగులు మన పక్షులు లేకపోతే పంట చేలు ఎట్లాగా నాశనం అయిపోతాయో, పక్షులు లేకపోతే పంట చేలో ఉన్న పురుగులు తినేసే పక్షులు లేకపోతే పంట చేలు మొత్తం ఎలాగ నాశనం అయిపోతాయో, దేశ ప్రజల కొరకు, దేశ క్షేమం కొరకు ప్రార్థన చేసే క్రైస్తవులు లేకపోతే దేశం అంతా కూడా అలాగనే పాడైపోద్దని నేను ఈరోజు ఈ వాక్యం ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. చేలు తినివేసే పంటను తినివేసే పురుగులు తినటానికి పక్షులు ఎంత అవసరమో, దేశ క్షేమం కొరకు, దేశ రక్షణ కొరకు ప్రార్థన చేసే క్రైస్తవులు కూడా ఉంటేనే దేశము ఆశీర్వాదకరంగా ఉంటుంది, దేశం క్షేమంగా ఉంటుంది. అటువంటి క్రైస్తవులను మీరు హింస పెడితే ఖచ్చితంగా మీ కుటుంబాలు నాశనం అవుతాయని ఈ వీడియో ద్వారా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎవరైనా సరే ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు చేసే ఈ ఉన్మాద చేష్టాలకి మీ కుటుంబం అంతా అనాథులు పాలైపోద్ది. ఈరోజు పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం ద్వారా వాళ్ళ కుటుంబం ఎంత శోకిస్తుందో, వాళ్ళ కుటుంబం ఎంత విలపిస్తుందో, మీ కుటుంబాలు అంతకంటే డబుల్గా ఘోరమైన సాగు మీరు చస్తారని నేను ఈ వీడియో ద్వారా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే క్రైస్తవులు నోటిలో దేవుడు ఆయన ఆశీర్వాద వచనాలు ఉంచాడు. క్రైస్తవుల మీద దేవుని యొక్క అభిషేకం ఉంచాడు. క్రైస్తవులు ఏ మాట చెప్తారో ఆ మాట ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. ఎందుకంటే క్రీస్తు పూర్వం నుంచి కానీ క్రీస్తు శకం నుండి కానీ దైవజనులు చెప్పిన ప్రతి మాటను దేవుడు నెరవేర్చుకుంటూ వచ్చాడు. మతోన్మాదులారా జాగ్రత్త, మీ కుటుంబాలు అనాథులు కాకుండా ఉండాలంటే మీరు క్షమాపణ కోరాలి. తప్పుకోకుండా చెప్తున్నాను, క్రైస్తవుల జోలుకొస్తే ప్రతి జిల్లాలో నుంచి ఖచ్చితంగా మేము క్రైస్తవులు లేకపోతే మీరు ఎంతమందిని చంపుతారో మేము చూస్తాము, మీరు ఎంతమంది జోలికి వస్తారో మేము చూస్తాం. ఖచ్చితంగా క్రైస్తవులు తిరగబడితే మాత్రానికి మీరు ఒక్కరు కూడా మిగలరని ఈ వీడియో ద్వారా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా చెప్తున్నాను. దైవజనులారా, మీ అందరికీ ప్రత్యేక వందనాలు. ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్న క్రైస్తవులందరూ ఏ జిల్లాలో, ఏ మండలాల్లో, ఏ గ్రామాలలో ఉన్నారో ఖచ్చితంగా ఈరోజు ఆ ప్రవీణ్ పగడాల గారికి జరిగిన అన్యాయము ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి జరుగుతుంది, ప్రతి ఒక్కరికి జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళ వెనక రాజకీయ శక్తులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎర్రవీగుతున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనము వాళ్ళని మించి మనం ఉండాలంటే మన గ్రామ స్థాయిలో నుండి జిల్లా స్థాయిలో, స్టేట్ స్థాయిలోకి మా మినిస్ట్రీ భేదం లేకోకుండా, కుల భేదం లేకుండా, మత భేదం లేకుండా ఖచ్చితంగా మనందరం ఒక తాటి మీదకి రావాలి. నేను అందుకనే తెలంగాణ క్రైస్తవ ఐక్య వేదికను మేము నిర్మించడానికి ముఖ్య కారణం అదే. క్రైస్తవులందరినీ ఐక్యపరచడం కోసమే తెలంగాణ క్రైస్తవ ఐక్య వేదికని ఒకటి ఏర్పాటు చేశాము. మన క్రైస్తవులకు అర్థం కాలేదు. ఈరోజు ప్రవీణ్ పగడాల గారికి జరిగిన అన్యాయం ఖచ్చితంగా ప్రతి మండలంలో జరుగుతుంది. ఎందుకంటే దీని మీద ఖచ్చితంగా రియాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా ఇది మనం మామూలు ఏదో రోడ్ల మీదకి వెళ్ళి ర్యాలీలు చేస్తే సరిపోయేది కాదు. ఇది ఖచ్చితంగా మన రియాక్షన్ మనది ఉండాలి. నువ్వు వీడియోలు చేసి బ్యానర్లు పట్టుకొని ర్యాలీలు చేస్తే ఈ మతోన్మాదం ఆగేది కాదు. ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఏ గ్రామంలో ఉన్న క్రైస్తవులు ఆ గ్రామంలో ఐక్యపరచబడాలి, ఏ మండలంలో ఉన్న క్రైస్తవులు ఆ మండలంలో ఐక్యపరచబడాలి. ఫెలోషిప్లు భేదం చూపించబాకండి, మినిస్ట్రీ భేదం చూపించబాకండి, మత భేదం చూపించబాకండి, కుల భేదం చూపించబాకండి. క్రైస్తవులు అనగానే అందరూ ఒక తాటి మీదకి రావాలి. తాటి మీదకి వస్తే మతోన్మాదాన్ని ఖచ్చితంగా తరిమి కొట్టగలుగుతాం మనం. ఖచ్చితంగా చెప్తున్నాను, మనందరం ఐక్యపరచబడాలి. మనందరికి ఐక్యత లేకపోవడం వల్లనే ఈరోజు మతోన్మాద శక్తులన్నీ రెచ్చిపోతున్నారు. ప్రతి గ్రామ స్థాయిలో నుంచి మీరందరూ ఏకము కావాలని ఈ వీడియో నేను మీకు ప్రోత్సాహకరంగా ఉంటుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మనందరం కూడా ప్రవీణ్ పగడాల గారి కుటుంబం కోసము, వారి యొక్క ఆత్మశాంతి కోసం మనందరము తప్పకుండా ప్రార్థన చేద్దాం. ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య వెనక ఉన్న మత శక్తులు కానీ, రాజకీయ శక్తులు కానీ, మతోన్మాద శక్తులు కానీ ఎవరినైనా ఖండించడానికి ఖచ్చితంగా మనం అందరం ముందుకు రావాలి. మీరందరూ కూడా పుట్టలో ఉన్నట్టుగా ఉండబాకండి, పుట్టలో నుంచి బయటికి రండి. మన క్రైస్తవ ఏమంటే ఈ రాజకీయ శక్తులకు అర్థం కావాలి. క్రైస్తవులు లేపితే, ఉద్యమం లేపితే ఎంత తీవ్రత కలిగి ఉంటుందో వాళ్ళకి అర్థం కావాలి. మతోన్మాదులు కూడా అర్థం కావాలి. వాళ్ళకి అర్థం కావట్లేదు. క్రైస్తవులు లేపితే, క్రైస్తవులు ఒక తాటి మీదకి వస్తే ఖచ్చితంగా వాళ్ళు కొట్టుకొని పోతారనే సంగతి వాళ్ళకి తెలవాలి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి క్రైస్తవులు బిడ్డలందరూ, సంఘ విశ్వాసులు కానివ్వండి, సేవకులు కానివ్వండి, అందరూ కూడా స్పందించండి. తప్పుకోకుండా మనందరం ఒక తాటి మీదకి రావాలి. అందరూ కలిసి తప్పుకోకుండా ఈ ఐక్యతగా ఉండడం మంచిది అని అనిపిస్తే తప్పకుండా మీరు మీ కామెంట్ పెట్టండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఇది ఐక్యతగా ఉండడం చాలా మంచిది మనకి అనుకున్న వాళ్ళందరూ మీరు కామెంట్ పెట్టండి. మనందరం ఐక్యత కలిగి ఉందాం. నేను తెలంగాణ క్రైస్తవ ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. కాబట్టి మనందరం కూడా ఐక్యతగా ఉందాం, ప్రార్థన చేద్దాం, ఒకరికొకరు ప్రార్థన చేసుకుందాం. ఇలాంటి సమస్య వచ్చినప్పుడు మతోన్మాద శక్తుల్ని ఖచ్చితంగా తరిమి కొట్టే బలము మనకు దేవుడు ఇచ్చాడు. అలనాడు కూడా క్రీస్తు పూర్వములో కూడా ఇజ్రాయేల్ ప్రజల మీదకి ఏరే దేశస్తులు వస్తే వాళ్ళని ఓడించడానికి కోత కోసేలాగిన దేవుడు బలము శక్తినిచ్చాడు. మనం సైలెంట్ గా ఉంటే ఈ ఎదవలందరూ ఎలాగనే రెచ్చిపోతూ ఉంటారు. కాబట్టి మనందరం కూడా తప్పుకోకుండా మనం ఒకటవుదాం. మనందరం కలిసి మన ఐక్యత ఏంటో వాళ్ళకి తెలియజేద్దాం. గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆస్వాదించిన కాక మర్చిపోబాకండి. మనందరం ఒకటవుదాం. మనందరం ఒకటే. కుల భేదం లేదు, మత భేదం లేదు, ఏ భేదం, మినిస్ట్రీ భేదం లేదు. క్రైస్తవులు అంటే ఒకటే క్రైస్తవులం అంతే. ఇక ఇదే ఒకటే కులమే, క్రైస్తవుల కులమే మాత్రమే. దేంట్లో ఏ భేదం లేదు. అందరూ తప్పకుండా స్పందించండి. మీ అభిప్రాయాలు ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా మనందరం కలిసి ఆ ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్య వెనకున్న ఆ రహస్యాన్ని ఛేదించుదాం. దాని మీద మనం ఏం స్పందించాలి, దాని మీద ఏం చర్యలు తీసుకోవాలో మనందరం ఒకటవుదాం. ఓకేనా? గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.